హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ 10. చక్కగా చెయ్యి సోఫా ఎడ్జ్కి వేసి కాళ్ళు కిందకి వేసి ఊపుకుంటూ తన పాట ఏదో తను పాడుకుంటూ ఉంటే కిచెన్లో నుండి ఓ పెద్ద ఎలుక సాహిత్య వైపే రావడం చూసిన సాహిత్య కళ్ళు చాలా పెద్దవి అయిపోయాయి. దాన్ని చూడగానే ఏదో పెద్ద పాముని చూసినట్టుగా అమ్మమ్మ, తాతయ్య అని గట్టిగా అరుస్తూ అది ఆమె వైపే వస్తుందని సోఫాలో నుండి కిందకి దునికి బయటకి పరుగు తీసింది. ఆ పరుగులో సిద్ధు లోపలికి రావడం చూసుకోక వెళ్ళి సిద్ధుకి డాష్ ఇచ్చి చక్కగా ఆమె మెహందీ పెట్టుకున్న చేయి సిద్ధు షర్టుకి మొత్తం పూసేసింది. ఆమె గుద్దుకోగానే సిద్ధు ఒక అడుగు వెనక్కి వేసి ఇద్దరు కింద పడే ప్రాసెస్లో సాహిత్య పడకుండా ఆమెను గట్టిగా పట్టుకొని అక్కడే ఉన్న తలుపుని గట్టిగా పట్టుకున్నాడు సిద్ధు. సాహిత్య పాప ఎలుక భయంతో సిద్ధుని గట్టిగా హత్తుకొని ఎలక ఎలక అని అరుస్తూనే ఉంది కళ్ళు తెరవకుండా. పైగా మెహందీ పెట్టుకున్న చెయ్యి సిద్ధు షర్టుకి అంతా పూసేసి. దేవుడా, ఏం జరిగింది సాహిత్య అని సిద్ధు అడుగుతున్నా కూడా సాహిత్య పాప కళ్ళు తెరవడం లేదు భయంకి. సాహిత్య అరుపులకి జానకమ్మ, రఘుపతి గారు బయటికి వచ్చి ఏం జరిగింది తల్లి అని అడిగారు. అమ్మమ్మ, అక్కడ పెద్ద ఎలుక ఉంది, అది నా వైపే వస్తుంది అని సిద్ధుని వదలకుండానే అరుస్తూ ఉంది. అది నీ అరుపులకి ఈ ఊరు దాటి ఎప్పుడో వెళ్ళిపోయింది తల్లి, కానీ కాస్త జరుగు తల్లి, పడిపోయేలా ఉన్నాం అని సిద్ధు సాహిత్యాన్ని తన నుండి కాస్త దూరం జరిపి నిలబెట్టి తన షర్టు చూసుకునేసరికి మొత్తం పేడ అలికినట్టుగా అయిపోయింది సిద్ధు షర్ట్ అంతా కూడా. సాహిత్య భయంతో అప్పుడు మెల్లిగా కళ్ళు తెరిచి చూసి సిద్ధు షర్టుని చూసి అతడు కోపంగా ఆమె వైపు చూడడంతో పళ్ళన్నీ బయటపెట్టి నవ్వింది. నీకు నా షర్ట్స్ పాడు చేయడం తప్ప ఇంకో పని తెలియడం లేదా? నేను నిన్ను తీసుకెళ్లాలని వస్తే నా షర్టు పాడు చేశావు, ఇది రెండోసారి తెలుసా అని అడిగాడు సిద్ధు. అరే, నేనేమైనా కావాలని చేస్తున్నానా? నేను బయటికి పరిగెడుతుంటే నువ్వే నాకు ఎదురొచ్చావు, అసలు నిన్నెవరు నాకు ఎదురు రమ్మన్నారు అని సిద్ధు మీదకి గొడవకు దిగింది సాహిత్య. ఎదురుగా రాకపోతే వెనక నుండి రావాలా? అయినా చూసుకొని పరిగెత్తే పని లేదా? ఆ ఎలుక ఏమైనా నిన్ను మింగుతుందా? ఏదో పాములు చూసినట్టు అలా పరిగెత్తి వస్తున్నావు. అసలు పాములని చూసినా కొందరు భయపడరు, మరి ఎలుకకి ఎవరైనా భయపడతారా అన్నాడు సిద్ధు.
అరే ఎలకైతే ఏంటి, పామైతే ఏంటి, నాకేది చూసినా భయమే. ఆ భయంలో పరిగెత్తుకొచ్చాను. నువ్వే నాకు అడ్డొచ్చావు. నీదే తప్పిందులో, నా తప్పేం లేదు అని చెప్పేసింది సాహిత్య పాప చక్కగా. నీ మొహం, ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి? పద ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి షర్ట్ చేంజ్ చేసుకొని నేను నిన్ను తీసుకెళ్తాను. ఇక నీకు ఈ ఊరు తిప్పి చూపిస్తాను అన్నందుకు నాకు తప్పుతుందా అని వెళ్ళొస్తాను నానమ్మ అని జానకమ్మ గారికి చెప్పి సాహిత్య వైపు కోపంగా ఓ చూపు చూసి వెళ్ళి సిద్ధు అసహనంగా అతడి బుల్లెట్ స్టార్ట్ చేశాడు. బాయ్ అమ్మమ్మ, బాయ్ తాతయ్య అని ఆమె చేయి చక్కగా కడుక్కొని, ఏంటో నా చేయి త్వరగానే పండిందిలే అనుకొని, ఇలా పండితే మంచి మొగుడొస్తాడంటారు కదా అని అనుకోగానే ఎందుకో సాహిత్య మొహంలో భావాలు మారిపోయాయి. చాలా డల్ అయిపోయింది ఒక్కసారిగా. ఆమె ఆ డల్నెస్తోనే వెళ్ళి సిద్ధు బైక్ పైన కూర్చొని అతడి భుజంపై చేయి వేసింది. ఇప్పటి వరకు గడగడా వాగింది ఎందుకు సైలెంట్ అయ్యిందో ఏంటో అనుకొని సిద్ధు కూడా ఇక పట్టించుకోకుండా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి బైక్ ఆపాడు ఇంటి ముందు. అప్పుడు వాళ్ళ ఇల్లు చూసి, ఇదేంటి నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అడిగింది సాహిత్య అయోమయంగా. ఈ షర్టు వేసుకొని ఊర్లో తిరిగితే పిచ్చోడు అనుకుంటారు నన్ను. పద డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్దాం, ఇది మా ఇల్లు అని సాహిత్యని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్లాడు సిద్ధు గేట్ ఓపెన్ చేసి. ఇప్పుడు ఈ షర్టు కూడా బాగానే ఉంది, ఏదో కాస్త మెహందీ అంటుకుంది, దానికి షర్ట్ చేంజ్ చేయాలా ఏంటో ఏమో అని సిద్ధు వెనకాల వెళుతూ వాళ్ళ గుమ్మం దగ్గర ఆగుతుంది సాహిత్య. సిద్ధు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వెనక్కి చూసి, అక్కడే ఆగిపోయావు రా అని పిలిచాడు. వస్తున్నా అని ఆ ఇంటిని చుట్టూ ఒకసారి చూసి ఆ ఇంట్లో కుడికాలు పెట్టి అడుగుపెట్టింది సాహిత్య పాప. హాల్లోనే కూర్చున్న హిత, ఏంట్రా అన్నయ్య ఇవాళ త్వరగానే వచ్చావు, పనులేమీ లేవా అని అడిగింది చక్కగా టీవీ చూస్తూ పాప్కార్న్ తింటూ. షర్టు పాడయ్యిందే, చేంజ్ చేసుకొని వెళ్దామని వచ్చాను అని సిద్ధు షర్టు బటన్స్ విప్పుతూ, సాహిత్య లోపలికి రా, ఇదిగో ఇది నా చెల్లి, మాట్లాడు, నేను 5 మినిట్స్లో వస్తాను అని చెప్పి హిత తనని చూసుకోరా అని సిద్ధు తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. సాహిత్య పాప హితని కొత్తగా చూస్తూ చిన్నగా నవ్వింది. హిత మాత్రం సాహిత్య అమాయకమైన మొహం తెగ నచ్చేసి, హాయ్ సాహిత్య, సారీ సారీ, నువ్వు నాకు వదినవి అవుతావంట అమ్మ చెప్పింది, రా ఇలా కూర్చో, నీ గురించి మా మమ్మీ చెప్పింది, మా అన్నయ్య కూడా రోజు మిమ్మల్ని తీసుకెళ్తున్నాడంట కదా, బాగున్నారా వదిన అని అడిగింది చక్కగా సాహిత్య చేతులు పట్టుకొని.
హాయ్ హిత, నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా? ఇవాళ కాలేజ్కి వెళ్ళలేదా అని అడిగింది. లేదొదినా, రోజూ వెళ్ళాలి అంటే బోర్ కదా. ఇవాళ మనం కాలేజ్ టైం అయిపోయే వరకు పడుకున్నాం. ఇక ఆదరా బాదరా పరుగు తీయడం ఎందుకు అనేసి ఇంట్లోనే ఉన్నాను. అవునా, మంచి పని చేసావులే, నువ్వు ఇంట్లో ఉండబట్టే నాకు ఇవాళ కలిసావు. ఏంటి ప్లాన్స్ ఇవాళ, నువ్వు ఇంట్లోనేనా అని అడిగింది సాహిత్య హితతో కలిసిపోయి. అంతేగా వదిన, ఇప్పుడే స్నానం చేసి టిఫిన్ చేసి ఇదిగో టీవీ ముందు కూర్చున్నాను. మీరు ఇలా వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు, మన తోటలోకేనా అని అడిగింది హిత. అవును హిత, ఎన్నున్నాయో తెలుసా, రోజు తిరిగినా కూడా సరిపోవడం లేదు. అన్ని పొలాలు అన్ని తోటలున్నాయి. రోజుకో కొత్త ప్లేస్ చూపిస్తున్నాడు మీ అన్నయ్య. భలే ఉంది తెలుసా అక్కడ. చల్లగాలి, వాటిలో తిరుగుతూ ఉంటే అసలు టైంనే తెలియట్లేదు. కానీ నైట్ మాత్రం చాలా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి తెలుసా అని అమాయకంగా చెప్తుంది సాహిత్య. అవునా, పోనీ ఇవాళ నీతో పాటు నేను కూడా రానా, ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు అక్కడ అంది హిత. ఓ ఖచ్చితంగా రా, రోజు మీ అన్నయ్య మొహమే చూసి చూసి నాకు బోర్ కొడుతుంది తెలుసా. పైగా నేను ఎంత మాట్లాడాలని చూసినా ఎంత మాట్లాడించినా కూడా మాట్లాడడు మీ అన్నయ్య నాతో. నేను ఒక్కదాన్నే పిచ్చిదానిలా ఆ తోటలలో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాను, కానీ అసలు నాతో మాట్లాడే వాళ్ళే లేరు అక్కడ. నువ్వు రావచ్చు కదా ప్లీజ్ ప్లీజ్ అంటుంది సాహిత్య హితని. ఇంకా ఉంది.